కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ వద్ద గల బ్రహ్మకుమారిస్ శాంతి ధామ్ నందు సోమనాథేశ్వర వజ్రలింగ దర్శనం దివ్య స్వర్ణిమ రథ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఓఎన్జీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రతనీష్ కుమార్ ప్రణవ ఆశ్రమం నుండి విచ్చేసిన సుమిత్రానంద సరస్వతి, జోన్ ఇన్ఛార్జ్ రజనీ దీది స్వర్ణిమ రథం ప్రారంభించారు. ఈ రథం ముప్పైవ తేదీ శనివారం వరకు కాకినాడ పట్టణ పరిసర గ్రామాల్లో కూడా దర్శనం కోసం వెళ్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ కార్తీక మాసం సందర్భంగా గ్రామ గ్రామాలలోనూ ఆధ్యాత్మిక జాగృతి కలిగించి శివ సందేశాన్ని అందించటం కోసము ఈ శివలింగ రథయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కర్ణాటకలో అనేక గ్రామాలలో ఆధ్యాత్మిక జాగృతిని కలిగించి దరిదాపుగా ఆరు వేల గ్రామాలలో ఆధ్యాత్మిక జాగృతి కలిగించి ఇప్పుడు మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఈ సోమనాథేశ్వర శివలింగ రథం ద్వారా మన దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాలలో శివ సందేశాన్ని అందించి ఆధ్యాత్మిక జాగృతి కలిగించడం కోసం, జనాలలో భక్తి భావనల్ని పెంచడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
కాకినాడ అచ్చంపేట నుంచి యాంకరేజ్ పోర్ట్ వరకు జరుగుతున్న హైవే రోడ్ నిర్మాణంలో పనిచేస్తున్న కార్మికులకు బకాయి జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా కోశాధికారి మలకా వెంకటరమణ, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ అచ్చంపేట నుంచి యాంకరేజ్ పోర్ట్ వరకు నేషనల్ హైవే రోడ్ నిర్మాణం పనుల్లో కాంట్రాక్ట్ ప్రాతిపదికన వివిధ విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులకు కాంట్రాక్టర్ గత నాలుగు నెలల నుంచి వేతనాలు చెల్లించలేదని, చేసిన పనికి కూడా వేతనాలు ఇవ్వకుండా బెదిరించడం ఎంతవరకు సమంజసమని అన్నారు. తక్షణమే ఈ విషయంపై జిల్లా అధికారులు కలుగజేసుకొని హైవే రోడ్డు పనుల్లో పనిచేసే కార్మికులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్మికులను బెదిరిస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తక్షణమే జీతాలు చెల్లించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్మూర్తి, శ్రీనివాస్, నాగేంద్రబాబు, నాయుడు, ఈశ్వర్, రామకృష్ణ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణ కార్మికుల ఐక్యత, నాలుగు నెలల బకాయి వేతనాలు, నాలుగు నెలల బకాయి వేతనాలు, నాలుగు నెలల బకాయి వేతనాలు, నేషనల్ హైవే రోడ్ల నిర్మాణ కార్మికుల ఐక్యత.
నేషనల్ హైవే రోడ్డు నిర్మాణంలో పనిచేస్తున్నటువంటి వివిధ రకాల వృత్తులు చేస్తున్నటువంటి కార్మికులకి కాంట్రాక్టరు గత నాలుగు నెలల కాలం నుంచి వేతనం చెల్లించటం లేదు. తక్షణమే వేతనం చెల్లించాలనేసి అధికారులకు విన్నవించుకునే పని చేస్తున్నాం. కాంట్రాక్టర్ని వేతనం అడుగుతూ ఉంటే నేను ఇవ్వను, మీరు పొండి అనేటువంటి విధంగా మాట్లాడుతున్నాడు. కాకినాడలో ఉంటే తన్నులు తింటారు అనే విధంగా అతని తాలూకు మనిషితో ఇతనికి బెదిరింపుల పని చేసే పని, కార్మికులను బెదిరించే పని కూడా చేస్తున్నాడు. మరొక అంశం ఏంటి అని అంటే, వీళ్ళ నివాసం ఉండేటటువంటి ప్రాంతాన్ని మీరు వెంటనే ఖాళీ చేసుకోండి అనే విధంగా మాట్లాడుతూ భోజనం కూడా వెళ్ళనివ్వకుండా రెండు రోజుల నుంచి నిలుపుదల చేసే పని కూడా చేశారు. మేము కోరేది ఏంటంటే అధికారుల్ని తక్షణమే నేషనల్ హైవే పనుల్లో అచ్చంపేట జంక్షన్ నుంచి యాంకరేజ్ పోర్ట్ వరకు జరుగుతున్నటువంటి నిర్మాణ పనుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తక్షణమే నాలుగు నెలల జీతాలు ఇప్పించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకనంటే అతను ఈ కార్మికుల్ని బెదిరిస్తున్నాడు, పని చేయించుకుని కూడా జీతం ఇవ్వకుండా మీరు పొండి అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. ఈ కార్మికులు మన జిల్లాతో పాటు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి కార్మికులు కూడా ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. పొట్ట చేత పట్టుకుని వచ్చి పనిచేస్తున్నటువంటి కార్మికులకి కనీసం పనిచేసిన దానికి కూడా జీతాలు ఇవ్వకుండా నాలుగు నెలల నుంచి పస్తులు పెట్టడం అనేది చాలా అన్యాయం. తక్షణమే అధికారులు కలగజేసుకోవాలి. ఆ స్థానిక ఆర్డీఓ గారిని కూడా కోరేది ఏంటంటే తక్షణమే కలగజేసుకుని వేతనాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలనేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వెంకటరమణ, నేషనల్ హైవే రోడ్లు కేంద్ర ప్రభుత్వం చరిత్రాత్మకంగా నిర్మాణం చేపట్టింది. అచ్చంపేట జంక్షన్ నుంచి పోర్టు వరకు ఇలాంటి నిర్మాణ కార్మికుల్ని ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా చాలా ప్రమాదకరమైన పనులు చేస్తున్నారు. అటువంటి కార్మికులు ఎట్టి చాకరీ చేయించుకుని నాలుగు నెలలు వేతనాలు ఇవ్వట్లేదు. వాళ్ళని రూములు ఖాళీ చేసేయమని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. గత సంవత్సరం కూడా ఇలాగే ఇబ్బంది పెడితే కొంతమంది కార్మికులకి వేతనాలు ఇచ్చాం. పోయిన నెల, అంతకుముందు రెండు మూడు నెలల ముందు చాలా మంది కార్మికులు భయభ్రాంతులు గురి చేస్తే జీతాలు వదిలేసి పోయారు. ఇక్కడ యాజమాన్యం గత పోర్టులో బాత్రా యాజమాన్యం కూడా కార్మికులను ఎలాగ భయభ్రాంతులు గురి చేసింది, వాళ్ళ కొట్లాడి చేసింది. ఇదే కార్మికులను ఎలా భయభ్రాంతులు చేస్తే డబ్బులు వదిలేసిపోతారు కదా అని ఉద్దేశంతో వాళ్ళ అనుసరులతో భయభ్రాంతులు గురి చేస్తున్నారు. తక్షణమే ఆర్టీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వ అధికారులు కూడా కలగజేసుకుని వీళ్ళ వేతనాలు ఇప్పించి, వేతనాలు ఇచ్చే వరకు ఆ రూముల్లోనే ఉండవాలి, వాళ్ళకు భోజన సౌకర్యం కలిగించాలి. ఎటువంటి అసౌకర్యం కలగ చేయకుండా యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఆర్డీఓ గారు కలెక్ట్ కలవ చేసుకుని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని క్రిమినల్ కేసు కూడా పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
జిల్లాలో బాలల పట్ల అనుచితంగా, అసభ్యంగా ప్రవర్తించే వారి పట్ల పోక్సో చట్టం క్రింద కఠినమైన చర్యలు చేపడతామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు. బుధవారం స్థానిక అంబేద్కర్ భవన్ స్టేడియంలో ఐసీడీఎస్, విద్య, పోలీస్ శాఖల ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ముఖ్య అతిథిగాను, assistant collector H S Bhavana, Kakinada D S P రఘువీర్ విష్ణు గౌరవ అతిథులుగాను హాజరై జ్యోతి ప్రజ్వలనతో వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ప్రసంగిస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో బాల్యం అపురూపమైన దశ అని, దాన్ని మధురమైన ఘట్టంగా నిలిపేందుకు బాలలకు ప్రత్యేక హక్కులు కల్పించి వారి రక్షణ కొరకు పోక్సో వంటి కఠినమైన చట్టాలను అమలు చేయడం జరుగుతుందన్నారు. అయినప్పటికీ బాలల పట్ల లైంగిక అకృత్యాలు, హక్కుల హననం కొనసాగడం దురదృష్టకరమని, ఇటువంటి దురాఘాతాలను అరికట్టవలసిన బాధ్యత ఉపాధ్యాయులు, తల్లిదండ్రులతో పాటు ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. బాలల పట్ల జరుగుతున్న అమానుష సంఘటనల పట్ల ఆవేదనతో ఆయన కొద్దిసేపు ఉద్వేగానికి లోనయ్యారు. చైల్డ్ సేఫ్ జిల్లాగా కాకినాడను తీర్చిదిద్దే లక్ష్యంగా జిల్లాలో ఆరు నెలల పాటు ఉద్యమ కార్యాచరణను అమలు చేపట్టి చైల్డ్ అబ్యూజ్ నివారణకు గుడ్ బ్యాడ్ టచ్ గురించి బాల బాలికల్లోనూ పిల్లల హక్కులు, రక్షణ, పోక్సో చట్టం పట్ల పెద్దల్లోనూ విస్తృత అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. పిల్లల పట్ల ఎవరైనా అనుచితంగానూ వ్యవహరిస్తే పోక్సో చట్టం క్రింద కఠినమైన చర్యలు గైకొంటామని ఆయన స్పష్టం చేశారు. తమ పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే బాలలు one zero nine eight, one one two help లైన్లకు phone చేయవచ్చునని, seven double three double one two six zero double four నెంబర్కు వాట్సాప్ ద్వారా కూడా తెలియజేసి తక్షణ సహాయం పొందవచ్చునని అన్నారు. అలాగే one one two control room నెంబర్కు సభికుల నుండి ఫోన్ చేయించి అత్యవసర రక్షణ పోలీస్ శాఖ ద్వారా ఎలా పొందవచ్చో లైవ్ డెమో ద్వారా కలెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో బాలల హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లాలో వివిధ అంశాలలో ప్రతిభను చాటిన విద్యార్థిని విద్యార్థులకు ఆయన ప్రశంసా పురస్కారాలను పంపిణీ చేశారు. అలాగే పీఎం కేర్స్, సీఎం కేర్స్ పథకాల క్రింద సంరక్షణ పొందుతున్న పిల్లలకు బహుమతులను అందజేశారు. బాలల రక్షణకు ఏర్పాటు చేసిన అత్యవసర రక్షణ వ్యవస్థల ఫోన్ నెంబర్లతో ముద్రించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. Assistant collector H S Bhavana, Kakinada D S P రఘువీర్ Vishnu, I C D S P D K Praveena, D E O P Ramesh బాలల హక్కుల దినోత్సవం సందర్భంగా బాల బాలికలకు శుభాకాంక్షలు తెలిపి తమ హక్కులను, రక్షణ వ్యవస్థలను ఏ విధంగా వినియోగించుకోవాలో వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ సభ్యులు టి ఆదిలక్ష్మి, కార్మిక శాఖ A C M Bulirani, D R D A A P D M M Jilani, child protection అధికారి సిహెచ్ వెంకట్రావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాళ్ళ వల్ల పిల్లలు చెడిపోయినా ఆర్ వాళ్ళ వల్ల పిల్లలకి ఏం చేయాలో అది చేయకపోయినా I'm sure ఆ పాపం మాకు వచ్చేది వాళ్ళు. Am I right? Teachers especially, am I right? So దయచేసి మీ ద్వారా, that's why I teachers కానీ పిల్లలు ఉన్నప్పుడు I want talk రెగ్యులర్గా. మిగతా మీటింగ్స్ నేను రెండు నిమిషాలు కూడా మాట్లాడినా, I not interested. I know మిగతా వాళ్ళందరూ చెప్పాల్సింది చెప్పేస్తారు, నేను ఏదో ఇక్కడ వచ్చి కూర్చొని వెళ్తే వెళ్ళిపోతుంది కానీ, but this is very personal to me. So ఇది చాలా పర్సనల్ ఎఫర్ట్లో I want to talk because అంటే I feel very sad. కొందరు టీచర్స్ వస్తారు నా దగ్గరికి, మేబీ ఒక పది కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు ఉంటుందేమో ఇంటి నుంచి, టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇంటి నుంచి స్కూల్కి. అది కూడా తిరగలేక ఈ పొలిటికల్ ఎమ్మెల్యేల ద్వారా నుంచో, ఎంపీల ద్వారా నుంచో, ఇంకొక ద్వారా, నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నుంచో రికమెండేషన్ పెట్టిస్తారు. మాకు ఇంటి దగ్గరికి ఇవ్వండి, మాకు ఈ స్కూల్ ఇవ్వండి, ఆ స్కూల్ ఇవ్వండి, మాకు ఇక్కడ ఒకళ్ళే ఉన్నాం, మేము చెప్పలేకున్నాం పది మందికి, ఇంకొక ఇద్దరిని ఇవ్వండి ఇలాంటి. I feel ashamed. నేను అనలేను కానీ పెద్దవారు కాబట్టి నేను చెప్తున్నాను కదా, you are cheating yourself, you are ruining your kids life. ఈరోజు చెప్తాను రాసుకోండి, మీరు ఎంతమంది అయితే I'm sure ఆ ప్రొఫెషన్లో ఉండి సరిగా నిజంగా మనస్ఫూర్తిగా చేయకపోతే I'm sure ఆ పాపం కిడ్స్కి తగులుతుంది. So I really request all teachers, నేను ఇది అంటే with all pain I say, because నేను సర్వీస్లోకి వచ్చి పది రోజు పదేళ్ళు అవుతుంది కదా, పదేళ్లలో అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఫీల్డ్ మీద ఉన్నప్పుడు when ever teachers come అలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడినప్పుడు, అంటే వెరీ పెట్టి ఇష్యూస్, వాళ్ళ వాళ్ళ మధ్యలో గొడవలు ఉంటాయి స్కూల్లో, సో నేను బయటకు వెళ్ళిపోతా అంటారు, నాకు నాలుగు కిలోమీటర్లు వెళ్ళలేను, ఐదు కిలోమీటర్లు వెళ్ళలేను, నాకు ఇవేవో కావాలని చెప్పి మెడికల్ సర్టిఫికేట్ పట్టుకొస్తారు. ఎవరిని మోసం చేస్తున్నాము? ఎవరిని మోసం చేయాలి? So I request all teachers, please understand, మిగిలినవి ఎన్నున్నా ప్రొఫెషన్కి కరెక్ట్గా చేయలేకపో ప్రొఫెషన్కి న్యాయం చేయలేకపోతే it doesn't stop with you. So ఆ ఒక్క భయం అన్నా ఉండాలి. హెడ్ మాస్టర్ ఏమంటాడా, డిఈఓ ఏమంటాడా, కలెక్టర్ ఏమంటాడా మర్చిపోండి. మన మనస్సాక్షి తెలుస్తుంది కదా, మనం నిజంగా నిజాయితీగా అడిగామా లేదా ఇంకొక కారణం చేత అడిగామా నాకు తెలుస్తుంది కదా, మనకు తెలుస్తుంది కదా. సో మళ్ళీ మనం మళ్ళీ క్షమించుకోవాలి. సో దయచేసి అది ఆల్ టీచర్స్కి నేను I I wanted to tell you. So ఇక్కడున్న వాళ్ళ ద్వారా అట్లీస్ట్ అందరికీ తెలుస్తుందని కోరుకుంటున్నాను. టాకింగ్ పోక్సో కేసు ఒకటి పెట్టాను రీసెంట్గా. అతను చేసింది వింటే, మొన్న ఏదో ఎక్కడో విన్నాను, ఇంకో దేశంలో ఏదో ఉరేస్తారు. యాక్చువల్లీ ఆఫీస్లో కూర్చోబెట్టి అక్కడే ఉరేసేసారు.
ఇంత చదువులు, అంత వయస్సు, ఇంట్లో ఆయన పిల్లలు ఉన్నారు, అదే వయసు పిల్లలు ఉన్నారు, ఏం కర్మ అది? ఫ్యామిలీలో మళ్ళీ తలెత్తుకోకుండా చేయగలగాలి యాక్చువల్ అలాంటి వాళ్ళు. సో దయచేసి ఇక్కడ ఉన్న టీచర్స్కి మీరు వాళ్ళతో ఎందుకు మా గొడవ, వీళ్ళతో ఎందుకు మా గొడవ కాదు. అలా చేసిన వాళ్ళని వదిలేస్తే ఆ టీచర్స్ని మీరు చదువు చెప్పే పిల్లలు మీరు నాశనం చేస్తున్నారు చేతులారా. కరెక్టా కాదా? Am I right? Especially women teachers ఏమవుతుంది, మ్యాక్సిమం గొడవ పెట్టుకుంటారు, నాలుగు రోజులు మనశ్శాంతి పోతుంది. అక్కడ ఉన్న ఇరవై మంది పిల్లలకు, ముప్పై మంది పిల్లలకు లైఫ్ లాంగ్ వాళ్ళకి అది గుర్తుపెట్టుకోవడంతో పోలిస్తే మీకున్న పది పది రోజుల మనశ్శాంతికి ఏమైనా సంబంధం ఉందా? ఏమైంది అక్కడ? ఒకవేళ గొడవ పడ్డారు, ఆ స్కూల్కి పోతే ఇంకో స్కూల్కి వెళ్తారు, ఏమైంది మ్యాక్సిమం? ఏం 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 నష్టపోతాం? But life long at least ఆ రోజు రాత్రి నేను ప్రశాంతంగా నిద్రపోతారు. యాక్చువల్ నేను రోజు మంచి పని చేస్తాను, కరెక్టా? సో అలాంటి నాకు I'm surprise, వాడు చేస్తున్నాడు, వాడు ఆ స్కూల్లో ఉన్నాడు, టీచర్స్ చెప్పట్లేదు మనకు, అది టీచర్స్ వాడిని ప్రొటెక్ట్ చేయాలని చూస్తున్నారు. ఇంతకన్నా దరిద్రం ఉందా అసలు? సో దయచేసి I request all especially women teachers ఉన్న చోట ఇలాంటి చిల్లర వాళ్ళందరినీ కాపాడి మిమ్మల్ని మనం మోసం చేసుకోవడం కాకుండా పిల్లల్ని చెడగొడుతున్నాం. ఒక I don't know మరి ఎంతమంది మీరు హిందీ సినిమాలు చూస్తారు నాకు తెలియదు, కానీ there is a new movie ఒకటి వస్తుంది రీసెంట్ రీసెంట్లో. దాంట్లో ఒక there is a very beautiful concept. మనందరం ఉద్యోగాల్లో జాయిన్ అయ్యేటప్పుడు are apply చేసేటప్పుడు, ఇప్పుడు మీరు టీచర్స్గా డిఎస్సి రాసేటప్పుడు కానీ, నేను యూపీఎస్సి రాసేటప్పుడు కానీ, రకరకాల ఉద్యోగాలు చేసేటప్పుడు జాయిన్ అయ్యేటప్పుడు మనం ఏ మైండ్తో వస్తామో అప్పుడు అవన్నీ ఆలోచించాం కదా. నేను ఈయన దగ్గర లంచం తీసుకోవాలను, నేను ఇక్కడ లీవ్ అడగాలను, నేను ఇక్కడ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటాను, ఇవన్నీ ఆలోచిస్తారు ఎవరన్నా? ఎవరు ఆలోచించం. ఆ రోజు వచ్చి నేను నాకు ఉద్యోగం కావాలి, నేను ఉద్యోగం చెప్తాను, నేను బాగా చెప్పాలనే వస్తాం. నూటికి తొంభై మంది అలానే వస్తాం, కరెక్టా కాదా? మేబీ ఇంకొక పది మందికి అప్పుడే చెడిపోయి ఉండొచ్చు, నేను వాళ్ళ గురించి మాట్లాడలేదు. నూటికి తొంభై మంది ఉద్యోగం జాయిన్ అయ్యేటప్పుడు ఎలా వస్తామో అలా ఉండటానికి ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం అంటాడు ఆ మూవీలో ఫస్ట్ డైలాగ్ అదే. మీకు అర్థమైందా నేను చెప్పింది? మనం జాయిన్ అయ్యేటప్పుడు ఎలా ఉండాలో అలా ఇంకొకసారి ఉండడానికి ట్రై చేస్తాము, ఎంతమంది ట్రై చేయగలరో చూద్దాం అంటాడు అనమాట. ఇట్స్ చాలా మంచి థాట్ అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత నేను చూసిన వెరీ వెరీ నైస్ స్టేట్మెంట్. అలా ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి ప్రయత్నం చేసినా మన మన మనం పోవాలనుకున్న దారిలో నుంచి ఎంత డివేట్ అయిపోయామో తెలుస్తుంది. సో దయచేసి ఇక్కడ పిల్లలకి చెప్పడం కాదు, నాకు బాగా తెలిసిన పిల్లలకి ఏదో చెప్దాం అనుకుంటా కానీ నో, పిల్లలకి కాదు మనం చెప్పాల్సింది, పెద్దలకి. మనం కదా చెడిపోయింది, వాళ్ళు కాదు. So it is us who have to change on this day, not them. So నా వైపు నుంచి యాజ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ చెప్తున్నాను, ఇంకొకసారి నాకు పాక్సో కేసు అనేది వస్తే వస్తే మాత్రం డిఎస్పీ గారు ఉన్నారు ఇక్కడ, నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను, అది డౌట్ వచ్చినా సరే ఇంకే కేసు అయినా పెట్టి మరి లోపల ఇస్తాను.
There is no excuse to it and it's a promise from my side. ఎవరన్నా దాని గురించి కంప్లైంట్ చేసిన ఉన్నంత వరకు ఇక్కడ I promise మీ why మీ వరకు ఆ గొడవ రాకుండా చూసుకునే బాధ్యత నాది. That is my responsibility.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో ఘనంగా ఐసీడీఎస్, విద్యాశాఖ, పోలీస్ శాఖల ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం. బాలల పట్ల అనుచితంగా, అసభ్యంగా ప్రవర్తించే వారిపై పోక్సో చట్టం క్రింద కఠినమైన చర్యలు చేపడతామని హెచ్చరించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. కాకినాడ కలెక్టరేట్ వద్ద ఏపీ వెలుగు వివోఏ యానిమేటర్స్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా. అక్రమంగా తొలగించిన వివోఏలను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్. కాకినాడ ఆర్డీఓ కార్యాలయం వద్ద హైవే కార్మికుల ఆందోళన. అచ్చంపేట నుండి యాంకరేజ్ పోర్ట్ వరకు జరుగుతున్న హైవే రోడ్డు పనుల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో అన్ని ప్రాంతాల్లో చెత్త నుంచి సంపద సృష్టి కేంద్రాలను వినియోగంలోకి తీసుకురావాలి. వర్మీ కంపోస్ట్ వినియోగంపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించాలన్న జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్గా నక్కా నారాయణరావు నియామకం. యాదవ సామాజిక వర్గం అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని వెల్లడి. కాకినాడలో ఘనంగా విద్యాశాఖ, ఐసీడీఎస్, పోలీస్ శాఖల ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం. బాలల పట్ల అనుచితంగా, అసభ్యంగా ప్రవర్తించే వారిపై పోక్సో చట్టం క్రింద కఠినమైన చర్యలు చేపడతామని హెచ్చరించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.